హాయ్ అండి, అందరికీ నమస్తే. మా షాప్ పేరు Aaradhana Silks, షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, Guntur అనమాట. ఈరోజు చూపించే కలెక్షన్ డైలీ వేరు, అందులో pure george pure leather georgette zari lines వస్తాయండి. ఇట్లా డైలీ వేర్ శారీస్ అండి, విత్ బ్లౌజ్తో నేను చెప్తున్నాను. సిక్స్ మీటర్స్ కటింగ్ ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్ వస్తుందండి కాంట్రాస్ట్ కలర్లోనే. మొత్తం ఒక్కో డిజైన్స్లో ఫైవ్ ఉంటాయి, సిక్స్ ఉంటాయి, ఫోర్ ఉంటాయండి. సార్ అందులో ఉన్న డిజైన్ చెప్తాను, చూపిస్తున్నానండి. ఇది ఫ్ల ఫ్లవర్ డిజైన్స్లో కాఫీ కలర్లోను, సిమెంట్ కలర్లోను మొత్తం ఫైవ్ డిజైన్స్. దీని ప్రైస్ వచ్చేప్పటికి త్రీ హండ్రెడ్. ఇంకో డిజైన్ అండి నెక్స్ట్, అంటే చెక్స్ టైప్లో వచ్చింది. ఇది ప్యూర్ లెదర్ వస్తుందండి, మెత్తటి క్లాత్, చాలామంది అడుగుతూ ఉంటారు. ఇదిగోండి ఇట్లా జెరీ లైన్స్ వస్తుంది. దీని ప్రైస్ త్రీ హండ్రెడ్. సింగిల్ కూడా కొరియర్ చేస్తామండి. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ నెంబర్కి మార్క్ చేసి పంపించినా పర్లేదు, లేదంటే షాప్ విజిట్ చేసినా పర్లేదు. మా షాప్ అడ్రస్ వచ్చేప్పటికి గుంటూరులో సిటీ మార్కెట్, షాప్ నెంబర్ తొంభై ఆరు అండి. షాప్ పేరు వచ్చేప్పటికి Aaradhana Silks. ఇదిగోండి నెక్స్ట్ ఐటమ్ వచ్చేప్పటికి ఇట ఫ్లవర్ను ప్లస్ ఇట లీఫ్లో రెండిట్లో కాంబినేషన్లో వచ్చింది. డిజైన్ బాగుంది. ఇలా అండి, ఇట ఫైవ్ ఫైవ్ డిజైన్స్. అంటే చిన్న పూల డిజైన్లో వచ్చిందండి ఇంకో డిజైన్. బ్లాక్ అండి, ఇది రేరు, చాలా వరకు రాదు, బ్లాక్ అనమాట. ఇందులో ఇంకోటి ఏంటి స్పెషల్ ఏంటంటే సిక్స్ డిజైన్స్ వచ్చినాయండి ఇందులో. ఇది మొత్తం సిక్స్ డిజైన్స్ వచ్చినాయి. ఇంకే ఇంకో ఇంకో డిజైన్స్ అండి వచ్చేవాడికి బార్డర్ హైలైట్గా ఉంది ఫ్లవర్లోనే.
ఈ కావాల్సిన మార్క్ చేసి పంపించండి. మా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతూ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేపటికి త్రీ హండ్రెడ్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది కొరియర్ చేస్తే కనుక. మా ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తే కనుక. లేదంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి వీడియో కనుక నచ్చితే. Thank you so much.